మినిస్టర్ కానీ ఎంటర్ఫియర్ గమనండి కానీ ఏ మంత్రి గారైనా ఏ సభ్యుడైనా లేచి ఎంటర్ఫియర్ అయిపోతే ఏమవుతుందంటే సబ్జెక్ట్ మీద ఒక క్వాలిటేటివ్ డిస్కషన్ జరగడానికి అవకాశం ఉండదు సో ఐ రిక్వెస్ట్ సిన్సియర్లీ త్రూ యూ ద గవర్నమెంట్ సో ప్లీజ్ లెట్ ఇట్ లెట్ దెమ్ నాట్ ఇంటర్ఫియర్ నాది అయిపోయేదాకా కూడా దయచేసి ఇంటరప్ట్ చేయొద్దని మీ ద్వారా వారిని విజ్ఞప్తి చేస్తాను అయితే అధ్యక్ష హరీష్ రావు గారు ఎస్ సార్ మీరు సీనియర్ సభ్యులు ఎల్ఏ మినిస్టర్గా కూడా పనిచేశారు మీరు మీ మీరు ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నప్పుడు ఇరిగేషన్ మంత్రికి ఎల్ఏ మినిస్టర్కు సభాపతి నాయకునికి అవకాశం ఉంటుంది అది మీకు కూడా తెలుసు వారు మాట్లాడమన్నా సార్ అదర్ అదర్థాయి దట్ అన్న వారు కాకుండా ఇతరులు వద్దున్న ఓకే రైట్ రైట్ అయితే అధ్యక్ష మూడు నాలుగు విషయాలు అధ్యక్ష అయితే నాకేమో ఈ బుక్ ఇప్పుడే ఇచ్చారు ఒకవైపు ప్రజెంటేషన్ చూడాలి ఇంకొక వైపు బుక్ చూడాలంటే కొంచెం టైం సరిపోదు బట్ నేను చూసినంత సేపట్లో ఇమీడియట్లీ ఒక నాలుగు సత్యదూరమైన విషయాలు ఈ బుక్లో ఉన్నాయి అధ్యక్ష నాలుగు సత్యదూరమైన ఉన్నాయి అంటే ఈ బుక్ అంతా కూడా తప్పుల తడకగా గత ప్రభుత్వం మీద బుర్ర జల్లాలనేటువంటి ఉద్దేశంతో ఒక ఇంటెన్షనల్గా ఈ ను ఈ సభలో ప్రవేశపెట్టారు ఐ విల్ ప్రూవ్ సార్ ఒక ఇంకా చాలా ఉన్నాయి కానీ ఒక నాలుగు గా ప్రూవ్ చేస్తాను తర్వాత రేపు చూసి రేపు మళ్ళీ ప్రెస్ మీట్లో కూడా మిగతా విషయాలు చెప్తాను అయితే అధ్యక్ష పాయింట్ నెంబర్ వన్ పేజ్ నెంబర్ సిక్స్టీన్ మంత్రి గారు చూసుకోండి పేజ్ నెంబర్ సిక్స్టీన్ అరే నేను మీకు చెప్పట్లేదు నీటిపారుదల శాఖ మంత్రి ప్రజెంట్ చేశారు వారికి చెప్తున్నాను అధ్యక్ష పేజ్ నెంబర్ సిక్స్టీన్ పారాగ్రాఫ్ వన్ మంత్రి గారు ఇందులో మాట్లాడుతూ మిడ్మానేర్ ఎల్లంపల్లి ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలోనే పూర్తయ్యాయి అని స్పష్టంగా ఇందులో మెన్షన్ చేసినారు బట్ ద ఫ్యాక్ట్ ఈస్ మిడ్ ప్రాజెక్ట్ అనేటువంటిది అధ్యక్ష నేను ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నీటిపారుదల శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన నాటికి మిడ్ మానేర్ రెండు వేల పద్నాలుగులో నేను పదవీ బాధ్యతలు నాటికి మిడ్ మానేర్లో జరిగిన వాల్యూ ఆఫ్ వర్క్స్ నూట ఆరు కోట్లు ఆ తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మూడేళ్ల తర్వాత మిడ్ మానేర్ ప్రాజెక్టును పూర్తి చేయడం జరిగింది అంటే ఇంత పచ్చిగా సత్యదూరమైనటువంటి విషయాలను మా ప్రభుత్వంలో పూర్తి చేశారని చెప్పారు దిస్ ఈజ్ ఫాల్స్ నంబర్ వన్ ఇకపోతే అధ్యక్ష రెండవది రెండవ విషయానికి వస్తే ఇందాక నేను అదే ఛాలెంజ్ చేసిన ఒకవేళ మిడ్ మానియర్ కానీ మీ సమైక్య రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పాలనలో పూర్తయి ఉంటే నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేసి మళ్ళీ ఈ సభలో పెట్టను అని కూడా ఛాలెంజ్ చేసినా నేను సో అదే సందర్భంలో నేను మిమ్మల్ని మైక్ అడిగితే మీరు నాకు ఇవ్వలేదు సో ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడకూడదు పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఖర్చులు వర్సెస్ ఆయకట్టు ఖర్చులు వర్సెస్ ఆయకట్టులో ఈ బుక్లోనే రెండు చోట్ల రెండు రకాలుగా చెప్పినారు అసలు విషయం ఇంకా వేరే ఉంది బట్ ఈ బుక్లోనే రెండు చోట్ల రెండు రకాలు చెప్పారు పేజ్ నెంబర్ ఎయిట్ పేజ్ నెంబర్ ఎయిట్లో ఈ బుక్లో ఏం చెప్పారంటే పేజ్ నెంబర్ ఎయిట్ టేబుల్ నెంబర్ టూ పాయింట్ వన్ ఇందులో ఏం చెప్పారు అంటే రెండు అప్ టు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అంటే రెండు వేల పద్నాలుగుకు ముందు మొత్తం కలిపి ఏం చెప్పారంటే యాభై ఏడు లక్షల డెబ్భై తొమ్మిది వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాము ఖర్చు యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టాము అని ఈ పేజ్ నెంబర్ ఎయిట్లో చెప్పారు యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టి యాభై ఏడు లక్షల డెబ్భై తొమ్మిది వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చామన్నారు మరి ఇదే బుక్లో పేజ్ నెంబర్ థర్టీ సెవెన్ చూడండి పేజ్ నెంబర్ థర్టీ సెవెన్లో ఏం చెప్పారంటే పేజ్ నెంబర్ థర్టీ సెవెన్లో పంతొమ్మిది వందల యాభై ఆరు రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో నీటిపారుదల ప్రాజెక్టులపై యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టి నలభై ఒక్క లక్ష డెబ్బై ఆరు వేల ఎకరాలకు నీరు అందించాం ఇక్కడనేమో నలభై ఒక్క లక్ష చెప్పారు